India's number 1 varicose veins hospitals అవిస్ను సంప్రదించండి. మీ నొప్పి లేని ప్రయాణాన్ని ప్రారంభించండి.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. SumanTV ప్రేక్షకులందరికీ కూడా స్వాగతం. నేను మీ దేవులపల్లి బాలచంద్ర శర్మ. మనకు సెప్టెంబర్ మాస ఫలితాల్లో భాగంగా సెప్టెంబర్ 7వ తారీఖు వచ్చేటువంటి చంద్రగ్రహణ సంబంధిత విషయంలో మనకి సెప్టెంబర్ 7 నుంచి పక్షము లేదా 21 రోజుల పాటు దీని ప్రభావం ఉంటుంది. అంటే మన యొక్క మాస ఫలితాల్లో ఈ చంద్రగ్రహణం కూడా ఒక భాగం అయిపోయింది. ఈ యొక్క చంద్రగ్రహణం రోజున మనం ఎలాంటి నియమ నిబంధనలు పాటించాలి, ఎలాంటి మంత్రం చదవాలి, ఎలాంటి దానాలు ఇవ్వాలి అని ద్వాదశ రాశుల వారికి సంబంధించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి సంబంధించి ఈ యొక్క చంద్రగ్రహణం సంభవించేటువంటిది ఈ యొక్క రాశి అధిపతి అనేటువంటి చంద్రుడు ఉన్నటువంటి చంద్రుడికే కాబట్టి ఆ చంద్రగ్రహణ సంబంధితమైనటువంటి ఇబ్బందులు ఈ రాశి వారికి స్వల్పంగా ఉండొచ్చు. అలాగే వీరికి లగ్నాత్ శుక్రగ్రహ సంచారం, అలాగే 12వ స్థానంలో గురుగ్రహ సంచారం, అలాగే ఈ యొక్క దశమ స్థానమునందు ఈ యొక్క అష్టమ స్థానమునందు రాహు మరియు చంద్రుడు, అలాగే నవమ స్థానమునందు శనిగ్రహ సంచారం చేయడం వలన విశేషంగా ఈ రాశి వారికి సంబంధించి కొన్ని రకాలైనటువంటి మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్టయితే లగ్నాథ శుక్రగ్రహ సంచారం చేయడం వలన వీరికి ఏవైనా సరే గుర్తింపు లోపించడం, అది కూడా వీరి ఇంట్లో ఉన్నటువంటి వారే కొన్ని రకాలుగా వీరిని గుర్తించకపోవడం, స్వీయంగా వీరికి వీరే కొంచెం లో అవ్వడం, ఇలాంటివి జరిగే అవకాశం ఉంది. 12వ స్థానంలో గురుగ్రహ సంచారం చేయడం వలన ఖర్చులు పెరగచ్చు, పిల్లలకు సంబంధించినటువంటి ఖర్చులు పెరగచ్చు, వాళ్ళ విద్యకు సంబంధించి వాళ్ళకు సంబంధించి అంటే పెట్టేటువంటి ఖర్చు రేపటి నాడు ఒక ప్రొడక్టివిటీ నాకు వస్తుంది అనేటువంటి ఖర్చులు మీరు పెడతారు. ఈ ద్వితీయ స్థానంలో బుధాదిత్య యోగము, అలాగే కేతుగ్రహ సంచారం చేయడం వలన వీరికి సంపద, ఆస్తులు వీటికి సంబంధించి ప్రాపర్గా రావడం, ప్రభుత్వ సంబంధితమైనటువంటి ఏవైనా సరే వీరు స్కీమ్స్ లో పాల్గొనడం, అవన్నీ కూడా సక్సెస్ అయ్యి వీళ్ళ దాకా రావడం, ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. కేతుగ్రహ సంచారం కూడా ఉండడం వలన ప్రభుత్వ ఉద్యోగులు, అకౌంట్స్ డిపార్ట్మెంట్ లో పనిచేసేటువంటి వాళ్ళు, అలాగే ఎవరైనా సరే చార్టెడ్ అకౌంటెంట్స్, వీరందరికీ కూడా మంచి లాభదాయకమైనటువంటి కాలం అని చెప్పొచ్చు. అలాగే ఈ యొక్క కర్కాటక రాశి వారికి సంబంధించి తృతీయంలో కుజగ్రహ సంచారం ఉండడం వలన వీరిని అర్థం చేసుకునేటువంటి లోపంలో వీరికి ఉన్నటువంటి స్నేహితులు కానీ, వీరికి ఉన్నటువంటి బంధువులు కానీ వీరి గురించి తప్పుగా అర్థం చేసుకోవడం జరిగేటువంటి అవకాశం ఉంది. స్వతహాగా ఎప్పుడైతే మనకు కొన్ని రకాలైనటువంటి లాభాలు, కొన్ని రకాలైనటువంటి మనకు మంచి జరుగుతుందో జనాలందరి ఆలోచన విధానం ఇంకోలా ఉంటుంది. ఒకరికి ఒక మంచి పదవి వస్తే ఆ పదవి మీద ఎవరికైనా సరే మంచి డబ్బు సంపాదించుకునే అవకాశం ఉందనుకోండి, అబ్బాయి ఇక వీళ్ళు కోట్లు కొట్టేస్తున్నాడు జనాల నుంచి అనే మాట్లాడతారు. అక్కడ వాస్తవం ఏంటిది అనేది ఎవ్వరూ ఆలోచించరు. అలాంటి పరిస్థితే ఈ రాశి వారికి ఇప్పుడు జరిగేటువంటి సమయం. ఉన్నటువంటి గ్రహణం జరిగేటువంటిది కూడా ఇక్కడే అష్టమంలో జరుగుతుంది. కాబట్టి ఈ రాశి వారికి సంబంధించినటువంటి అష్టమ స్థానం నందు రాహువు మరియు చంద్రగ్రహ సంచారం చేయడం వలన అష్టమంలో ఎప్పుడు రాహు ఉన్నా సరే వీరి మీద ఏమైనా ప్రయోగం జరగడం ఇలాంటివి అధికంగా జరగచ్చు. అదీ కాక చంద్రుడు వీక్గా ఉన్నటువంటి కాలం కాబట్టి ఎవరైనా సరే తీసుకునేటువంటి నిర్ణయాలు, దూర ప్రాంతాలు ప్రయాణము, రాత్రిపూట సంచరించడము, డేట్లో ఉన్నప్పుడు మీ కుటుంబ సభ్యులు ఎవరైనా సరే ట్రావెలింగ్ చేయించడం లాంటివి చేయించకండి, అస్సలు మంచిది కాదు. అలాగే నవమ స్థానం నందు శనిగ్రహ సంచారం చేయడం వలన హయ్యర్ ఎడ్యుకేషన్, ఏవైనా సరే డివోషనల్ రిలేటెడ్ ఇష్యూస్లో అన్నీ కూడా మీకు లాభదాయకంగా ఉంటాయి. కాబట్టి తీసుకునేటువంటి నిర్ణయాలు, తీసుకునేటువంటి ఆలోచించేటువంటి సమయము, మీరు ఖర్చు పెట్టే ఖర్చు, వీటన్నిటిని కూడా క్యాలిక్యులేట్ చేసేటువంటి వాళ్ళు నాకు తెలుసు. కానీ మీరు చేసేవన్నీ కూడా ప్రాపర్గానే ఉంటాయి. కానీ సరైనటువంటి దాని మీద మీరు ఇన్వెస్ట్ చేయడం అనేది సరైనటువంటి నిర్ణయం. అలాగే కర్కాటక రాశి వారికి సంబంధించి చదవాల్సిన మంత్రం ఏమిటంటే ఓం చంద్ర అరిష్టేతు సుసంప్రాప్తే చంద్ర పూజాంచ కారయేత్ చంద్రధ్యానం ప్రవక్ష్యామి మనపీడోపశాంతయే. ఇది గ్రహణం ఉన్న సమయంలో చదవాలి. అది ఎలా చదవాలి, దాన్ని జపతీర్థంగా ఎలా మార్చాలో చెబుతాను ఇప్పుడు. అలాగే ఈ యొక్క చంద్రగ్రహానికి సంబంధించినటువంటి దానం విషయాల్లో కూడా గ్రహణం మరుసటి రోజు కిలోంబావు బియ్యము, అలాగే కిలోంబావు మినుములు ఒక తెల్లటి వస్త్రంలో బ్రాహ్మణోత్తములకు దానం చేయండి. ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయంలో. పూర్తిగా మీ జాతకం విశ్లేషణగా కావాలంటే మీ పేరు, మీ date of birth, time, place ఉంటే 2025 రూపాయలు చెల్లించి జాతకం పూర్తిగా 70 పేజీల్లో మీ దాకా జాతకం ఇవ్వడం జరుగుతుంది. ఈ నెలలో ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబర్స్కి మాత్రమే జాతకం చెప్పించుకుంటారో ఈ కరుంగలి మాల కూడా ఆ జాతకంతో పాటు మీకు అందించడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క అన్ని వర్గాల వాళ్ళు, చిన్నపిల్లలు, పెద్దలు అందరూ కూడా ఎలా మంత్రపఠనం చేయాలి, ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, అలాగే గర్భిణీ స్త్రీలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి గ్రహణ సమయం నందనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. గ్రహణం రోజు ఎందుకు మంత్రం చదవాలి, అసలు గ్రహణ సమయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. గ్రహణం ఉన్నప్పుడు మనము ముందుగానే భోజనం పూర్తి చేయాలి. అది ప్రారంభమయ్యేది 8:50 కాబట్టి దానికంటే ఒక గంటన్నర ముందే పట్టుకాలం విడుపు కాలం ఉంటుంది కాబట్టి భోజనాలు చేసేయండి. దర్భ ఉంటుంది కదా, దర్భ అన్నిట్లో కూడా చిన్న చిన్న పోచలు వేసేసుకోండి. డ్రింకింగ్ వాటర్లో కానీ, ఓవర్ హెడ్ ట్యాంక్లో కానీ, మీ పచారీ సామాన్లలో కానీ, ఫ్రిడ్జ్లో సామాన్లన్నీ ప్యాకెట్స్ ఉన్నాయి, ఫ్రిడ్జ్ పైన వేసేయండి, డాబా పైన వేసుకోండి. మీరు నిద్రించేటప్పుడు మీ యొక్క బెడ్ కింద కూడా దర్భ వేసుకొని పడుకోండి. ఒకటి. రెండోది ఏంటంటే గర్భిణీ స్త్రీలు ముఖ్యంగా మీకు ఖచ్చితంగా మధ్యలో ఆకలేస్తుంది, దాహం వేస్తుంది కాబట్టి నీళ్లు, ఫ్లాస్క్లో టీ ఇవన్నీ కూడా చిన్న దర్భపోచ వేసుకొని పెట్టుకోండి. ఏవైనా సరే డ్రై ఫ్రూట్స్ పెట్టుకోండి, బిస్కెట్స్ పెట్టుకోండి, అన్నింటిలో దర్భ వేసుకోండి. ఎడం వైపే తిరిగి పడుకోవాలి అలాంటివి ఏం లేవమ్మా, మీరు కంఫర్ట్గా పడుకోండి. అలాగే చాలామంది ఇచ్చింగ్ చేయొద్దంట గర్భిణీ స్త్రీలు ఇలాంటివి కూడా చెప్తున్నారు. అలాంటివి ఏమీ లేదు. ఆల్రెడీ మీకు ఏదైనా గాయం ఉంటే గాయాన్ని మీరు మళ్ళీ ఇచ్చింగ్ చేయకూడదు, అంతే తప్ప మీరు మామూలుగా గోకొద్దు, వాష్రూమ్ కూడా పోవద్దు, ఇలాంటివి ఏవీ లేవు. వాష్రూమ్కి వస్తే వెళ్ళండి. రూమ్ అంతా చీకటిగా ఉంచుకోండి. ఫోన్ చూడడం మానేయండి. ఫోన్ కంప్లీట్గా స్విచ్ ఆఫ్ చేసి పెట్టండి. వీలైతే ఏరోప్లేన్ మోడ్లో పెట్టి పక్కకు పెట్టండి. ఓకే, ఎందుకంటే లైట్ అవసరం పడుతుంది మధ్యలో కాబట్టి ఏరోప్లేన్ మోడ్లో పెట్టండి. వీలైనంత వరకు మీ రూమ్లో ఒక కార్నర్కి ఆవు నెయ్యితో దీపం వెలిగించి దానిపైన ఒక గ్లాస్ పెట్టండి. ఆ దీపం కొండెక్కకుండా ఆ వాసన మీకు మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఇలాంటి నియమాలు పాటిస్తే సరిపోతుంది. ఇక సామాన్యంగా అందరూ కూడా జపం చేయాలంటే నవగ్రహ మంత్రాలు కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి. ఏ గ్రహానికి ఆ గ్రహ మంత్రం ఉంటుంది. ఇప్పటి వరకు మనం ఏ గ్రహానికి ఆ గ్రహం ఏ మంత్రం చదవాలని చెప్పాం కదా. ఒకవేళ నా జాతకంలో రాహుకేతువుల దోషం ఉంది అనుకోండి, రాహుకేతువులకు సంబంధించి 2 జపమాలలు చేయండి. ఇప్పుడు జపమాల ఉంది కదా, ఇలా తీసుకొని మనం కింద ఇచ్చిన మంత్రం రాహువారిష్టే సంప్రాప్తే రాహు పూజాంచకారయేత్ రాహు ధ్యానం ప్రవక్షామి చక్షు పీడోపశాంతయే, ఒక మాల ఒక పూస తిప్పండి. ఇలా 2 మాలలు చేయండి. మీరు ఒక్కసారి చేస్తే 10,000 సంఖ్య మీ ఖాతాలో పడిపోతుంది. గ్రహణం ఉన్న సమయంలో చేస్తే. అది కూడా ఎలా చేయాలో తెలుసా? ఒక చాప, ఆ చాప మీద దర్భ కింద, చాప కింద దర్భ వేసుకొని చాప వేసుకొని కూర్చోండి. వీలైతే తడి బట్టలతో కూర్చోండి, ఏం పర్లేదు. చలికాలం అయినప్పటికీ కొంచెం తడి బట్టలు పిండి మళ్ళీ కట్టుకొని అయినా సరే కూర్చోండి. తడి బట్టలు తడి తడిగా ఉండాలి. అలాగే జపం చేసేటప్పుడు పాత్ర, ఒక గ్లాసు, గ్లాస్లో స్పూను, ఒక దర్భ వేసుకోండి. ఒక ప్లేటు, ప్లేట్లో ఒక దర్భ వేసుకోండి. గ్లాస్లో నీళ్లు ఉంచండి. ఈ మంత్రం అయిపోయింది. ఉదాహరణకి ఈ మాల మొత్తం తిప్పేసి మొత్తం అంతా పూర్తయింది అనుకోండి. ఈ మాల మొత్తం పూర్తయింది. ఈ మాల పూర్తయిన తర్వాత ఏం చేయాలి? నీళ్లు తీసుకొని తత్సత్ బ్రహ్మార్పణమస్తు అని పక్కనున్న ప్లేట్లో వేయాలి. ఇలా తీర్థం తీసుకొని పక్కనున్న ప్లేట్లో వేయాలి. ఆ తీర్థమే జపతీర్థం. ఎవ్వరి దగ్గరికి వెళ్ళే పని లేదు, మీరే స్వయంగా జపం చేసుకొని ఆ తీర్థం ఎందుకంటే మీకోసం బ్రాహ్మణోత్తములు చేయమంటే చేయరు. ఆ రోజు ఇన్నేళ్ల నుంచి మీ అందరి దానాలు తీసుకొని మరుసటి రోజు దానాలు తీసుకుంటున్నారు కాబట్టి వాళ్ళు పాపం వాళ్ళు జపం వాళ్ళు చేసుకుంటారు. మీ జాతక దోషాలు పోవాలంటే మీరు జపం చేయాలి. అందుకని ఒక గ్రహం కాదు, నవగ్రహాలు. చంద్రగ్రహానికి సంబంధించి స్పెషల్ మంత్రం ఒకటి ఇచ్చా కింద, ఆ జపం కూడా, ఆ మంత్రం కూడా జపం చేయండి. ఏం లేదు, ఎక్కడ లేదు, ఈ వీడియో కిందనే రీడ్ మోర్ అనే ఆప్షన్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేస్తే డిస్క్రిప్షన్ వస్తుంది. ఆ డిస్క్రిప్షన్లో మీకు ఈ మంత్రాలన్నీ కూడా ఉంటాయి, క్లియర్గా ఉంటాయి. మీరు ఇలా చేయండి. లేదు మధ్యలో ఎవరైనా ఆపినా, ఈ జపం చేస్తుంటే 4 చేశా, మధ్యలో ఎవరు ఆపారనుకోండి, మళ్ళీ తత్సత్ బ్రహ్మార్పణమస్తు అని పక్కనున్న గ్లాస్ ప్లేట్లో నీళ్లు పోయండి. ఆ జపతీర్థం మీరే కాదు, మీ కుటుంబ సభ్యులంతా కూడా తీసుకోవచ్చు. వీటితో పాటు మీరు ప్రారంభించేటప్పుడే మీ గోత్రం, మీ ఇంటి పేరు, మీ ఇంట్లో వాళ్ళందరి పేర్లు చదవండి. వాళ్ళు ఎవరు చేయలేరు, వాళ్ళ బదులు మీరు చేయండి. రెండు రెండు మాలలు చేయండి, అందరికీ కూడా జపతీర్థం వస్తుంది కదా. దీని వలన ప్రతి ఒక్కళ్ళకు కూడా జాతకరీత్యా ఉన్న దోషములు అనేటువంటివి పోతాయి. ఇది క్లియర్గా చెప్తున్నాను. ఈ గ్రహణం పట్టేటువంటి కాలము 8:50కి ప్రారంభమవుతుందని అంటే గంటన్నర ముందు 7:30 కల్లా మీరు ప్రారంభించేసుకోండి.
భోజనాదులన్నీ కూడా పూర్తి చేసుకోండి. ఇవన్నీ కూడా ఇప్పటివరకు మేము చెప్పింది గోచార రీత్యా మాత్రమే చెప్పాం. పూర్తిగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఉంటుందిగా, నా జాతకం పూర్తిగా తెలవాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. 2025 రూపాయలు తీసుకొని జాతకం 60-70 పేజీల్లో మీ దాకా ఇస్తాం. ఈ నెల ఎవరైతే మన ఛానల్ ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళు ఆ వీడియోని మాకు పంపించండి, షేర్ చేసి. వీలైతే ఆ షేర్ చేసినటువంటి ఆ వీడియోలో క్లియర్గా నేను చెప్పిన ఈ విషయం అనేది ఉండాలి. ఉంటే వారికి కరుంగలిమాల కూడా ఇస్తా. సేమ్ ఇదే అమౌంట్కి కరుంగలిమాల కూడా మీ యొక్క అడ్రస్ పంపిస్తే అడ్రస్కి కొరియర్ చేయడం జరుగుతుంది ఖచ్చితంగా. అయితే ఈ వీడియో కనుక ఇన్ఫర్మేటివ్గా ఉంటే ఇంకా నలుగురికి షేర్ చేయండి, వీలైనంత మందికి చెప్పండి. వీలైనంత వరకు అందరూ కూడా ఈ యొక్క మంత్రాన్ని ఎలా చదవాలనే విషయాన్ని కింద ఇచ్చా, అలా చదవండి. ఉదాహరణకు ఇందాక మంత్రం చెప్పిన దాంట్లో చెప్పని మంత్రం ఇంకోటి ఉంది. ఓం వం అమృతకరాయ అమృతం ప్లావయ ప్లావయ యజమానస్యా మృత్యుర్నశ్యతు ఆయుర్వర్ధతాం నమో నమః అన్నటువంటి మంత్రం. ఈ మంత్రం వల్ల ఏమిటంటే ప్రత్యేకంగా జాతక దోషములన్నీ కూడా పోతాయి. ఈ యొక్క గ్రహణకాల సమయం నందున్న దోషములు కూడా పోవడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ గ్రహణకాల సమయంలో జాగ్రత్తగా ఉండండి. గర్భిణీ స్త్రీలు కూడా అనవసరమైనటువంటి అపోహలకు పోకండమ్మా. దానాలు కూడా ఎలా చేయాలనేది కూడా మీకు క్లియర్గా ఇచ్చాను, అవి దానంగా చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.